కొత్త బిజినెస్ కోసం ఆలోచిస్తున్నారా? Is on distribution కోసం కాల్ చేయండి 9154729854.
నమస్తే, welcome to Healthy Conversations with iDream Media. నేను మీ ఝాన్సీ. సో ఈరోజు మనతో ఉన్నారు వంటింటి చిట్కాలకు కేర్ ఆఫ్ అడ్రస్ అయిన madhusudan sharma గారు, ఎండి ఇన్ ఆయుర్వేద. సో చాలామందికి కీళ్ళ నొప్పులతో బాధపడుతూ ఉంటారు కదా, మరి మన ఆయుర్వేదంలో కీళ్ళ వ్యాధుల్ని ఇంట్లోనే ఏదైనా ఆహార అలవాట్లు మార్చుకొని లేదా ఆహార పదార్థాల్లో కొన్ని యాడ్ చేసుకొని కీళ్ళ నొప్పుల నుంచి బయటపడచ్చా? అసలు ఈ కీళ్ళ నొప్పులు ఉన్నప్పుడు ఎలాంటి జాగ్రత్తలు పాటించాలి తెలుసుకుందాము. నమస్తే సార్.
నమస్తే.
సో కీళ్ళ నొప్పులు అన్నప్పుడు చాలామందికి, అంటే దట్టు మనం ఇప్పుడు చలికాలంలో ఉన్నాం కాబట్టి లేస్తూ లేస్తూనే మొత్తం ఇలా ఫ్రీజ్ అయిపోయినట్టుగా ఉంటారు చాలామంది. కొంతసేపు నడిస్తే కానీ ఫ్రీ అవ్వరు. ఒక 10-11 అయిన దాకా కూడా కొంచెం నడవడానికి ఇబ్బందిగా ఉంటుంది, కాళ్ళు పట్టేసినట్టు కానీ ఇన్కన్వీనియన్స్ ఉంటుంది కదా బాడీలో. దీని నుంచి బయటపడాలి అంటే ఏం చేయాల్సి ఉంటుంది?
కీళ్ళ నొప్పులకి 1.25 లక్ష కారణాలమ్మా. తీసుకునేటువంటి ఆహార పదార్థాలు అంటే పోషకాహారం సరిగ్గా లేకపోవడము, అదేవిధంగా వెయిట్ ఉండడము, తర్వాత షుగర్ ఒక నియంత్రణలో లేకపోవడము, అస్తవ్యస్త జీవనశైలి, మానసిక ఒత్తిడి, అదేవిధంగా నిద్ర సరిగ్గా లేకపోవడము, మోషన్ సరిగ్గా కాకపోవడము, గ్యాస్ట్రిక్ ట్రబుల్ ఉండడము, ఇవన్నీ కూడా ప్రత్యక్షంగా పరోక్షంగా ఈ కీళ్ళ నొప్పులకు కారణభూతం అవుతాయమ్మా. కొంతమందికి స్పెసిఫిక్గా కొన్ని కీళ్ళే ఇన్వాల్వ్ అయ్యి కొన్ని కీళ్ళ భాగంలోనే నొప్పులు వచ్చేట్లయితే, కొంతమందికి మొత్తం బాడీలో ఉన్నటువంటి ఈ చిన్న జాయింట్స్, పెద్ద జాయింట్స్ అన్నీ ఇన్వాల్వ్ అవుతాయమ్మా. సో కీళ్ళకు సంబంధించినటువంటి ఈ కీళ్ళ నొప్పులు కానీ, అదేవిధంగా ఈ మోకాళ్ళ నొప్పులు ఇలాంటివన్నీ కూడా వీటి కోసం అని చెప్పేసి చాలామంది తెలిసి తెలియక వైద్యుల పర్యవేక్షణ కూడా లేకుండా అనాలోచితంగా, విచక్షణ రహితంగా, విచ్చలవిడిగా, విపరీతంగా ఆధునిక కృత్రిమ రసాయన ఔషధాలమ్మా, పెయిన్ కిల్లర్స్ వాడుతుంటారమ్మా. సో వైద్యులు కూడా అవసరం మేరకే వాడమని చెప్తారు, కానీ మరి వైద్యుల మాటను కూడా చాలామంది సరిగ్గా వినక నిర్లక్ష్యం చేసి మరి రకరకాలైనటువంటి ఈ పెయిన్ కిల్లర్స్ షాపులో తెచ్చుకొని వాడుకొని ఆ సమస్య తాత్కాలికంగా తగ్గిపోయినప్పటికీ ఇతర అనేక రకాలైన ప్రాబ్లమ్స్ కొని తెచ్చుకున్నటువంటి వాళ్ళు అవుతారమ్మా.
అవును.
సో ఈ ఆధునిక కృత్రిమ రసాయన ఔషధాలు ఏవైతే ఉన్నాయో పెయిన్ కిల్లర్స్ వల్ల ఈ కడుపులో మంట ఉండడము, కడుపులో మంట రావడము, కడుపులో అల్సర్స్ రావడము, అదేవిధంగా గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ రావడము, బోన్స్ సంబంధించిన ప్రాబ్లమ్స్ రావడము, అదేవిధంగా కొంతమందిలో కిడ్నీస్ డ్యామేజ్ కావడము, సో అవి కూడా ఇర్రిపేరబుల్ డ్యామేజెస్ అమ్మా. ఒక్కసారి పెయిన్ కిల్లర్స్ వల్ల ముఖ్యంగా కిడ్నీస్ దెబ్బతిన్నాయంటే దాన్ని ఇర్రివర్సబుల్, దాన్ని మళ్ళీ రివర్స్ చేయడం సాధ్యం కాదనమాట.
ఓకే.
అట్లా మేజర్ డ్యామేజెస్ కూడా కొంతమందిలో కలిగేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి వైద్యులు కూడా చాలా జాగ్రత్తగా వాళ్ళ పర్యవేక్షణలోనే ఔషధాలు వాడమని చెప్పేసి కూడా సలహా ఇస్తుంటారమ్మా. ఇది నాణ్యానికి ఒకవైపే, కానీ ప్రకృతిలో అనేక రకాలైన ఔషధాలు ఉన్నాయమ్మా. ఇప్పుడు అలాంటి ఔషధాలను వాడుకోవడం వల్ల ఈ యొక్క ఎక్కడ జాయింట్స్లో నొప్పి ఉన్నప్పటికీ ఆ నొప్పిని తగ్గించేందుకు సమర్థవంతంగా, శీఘ్రంగా, సత్వరమే పనిచేసేందుకు ఇప్పుడు మనం చెప్పుకోబోయేటువంటి అనేక రకాలైన ఔషధాలు ఉపయోగపడతాయమ్మా. వాటిల్లో అందరూ తయారు చేసుకోదగ్గ ఆహార ఔషధాన్ని కూడా చెప్తానమ్మా. సో ఈ కీళ్ళ నొప్పులు వస్తే సర్వసాధారణంగా ఏం జరుగుతుందంటే కీళ్ళ భాగంలో వాపు, పోటు, మంట, సలుపు, అసౌకర్యము ఇలాంటివన్నీ కలుగుతుంటాయమ్మా. సో కీళ్ళ భాగంలో ఎముకలు దెబ్బతింటాయి, కండరాలు దెబ్బతింటాయి.
హ్మ్.
అదేవిధంగా కండరాలకు సంబంధించి ఆ చివరి భాగంలో ఉన్నటువంటి ఈ యొక్క టెండాన్స్ ఇలాంటివి దెబ్బతింటాయి, ఎముకలు అంతుకునేటువంటి ఈ లిగమెంట్స్ ఇలాంటివి దెబ్బతింటాయి. సో ఆ యొక్క వాతావరణం అంతా దెబ్బతినేటువంటి పరిస్థితి ఏర్పడుతుంటుందమ్మా. దీనివల్లనే ఇవన్నీ వస్తుంటాయి.
ఓకే.
మరి ఆ ప్రక్రియ జరిగేందుకు ఓ ఇన్ఫ్లమేషన్ అనే ప్రక్రియ జరుగుతుంటుంది అన్నమాట. అలా వచ్చేదానికి కారణం ఇన్ఫ్లమేషన్ ప్రక్రియలో భాగంగానే కొన్ని రకాలైన హానికారకమైనటువంటి రసాయన పదార్థాలు TNF alpha, cytokines, prostaglandins ఇలాంటి అనేక రకాల రసాయన పదార్థాలు ఇన్ఫ్లమేటరీ మీడియేటర్స్ అంటారు అనమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఇవన్నీ ఉత్పత్తి కావడం వల్లనే ఈ యొక్క నొప్పులు, పోటు, సలుపు ఇవన్నీ వస్తుంటాయమ్మా.
హ్మ్.
సో వాటి యొక్క ఉత్పత్తిని తగ్గించేందుకు, ఇన్ఫ్లమేషన్ తగ్గించేందుకు, అదేవిధంగా వాటి యొక్క దుర్లక్షణాలన్నింటినీ తగ్గించేందుకు, వాటి యొక్క శక్తిని నిర్వీర్యం చేసేందుకు కూడా ఇప్పుడు మనం చెప్పుకోబోయేటువంటి ఔషధాలు చాలా చక్కగా ఉపయోగపడతాయమ్మా.
హ్మ్.
కేవలము పెయిన్స్ని తగ్గించడమే కాకుండా భవిష్యత్తులో ఇతర ఉపద్రవాలు రాకుండా కూడా ఇప్పుడు మనం చెప్పుకోబోయేటువంటి ఔషధం పనిచేస్తుందమ్మా.
హ్మ్. ఓకే.
సో ఔషధం ఎలా తయారు చేసుకోవాలంటేమ్మా, కేవలం 3 పదార్థాలమ్మా. సో మొట్టమొదటి పదార్థము శొంఠి అమ్మా.
హ్మ్.
సో అల్లాన్ని కొన్ని ప్రక్రియల ద్వారా తయారు చేయడం వల్ల ఈ శొంఠి తయారైపోతుంది.
హ్మ్.
సో మనకి శొంఠి మార్కెట్లో దొరుకుతుంది, శొంఠి పొడి కూడా మార్కెట్లో దొరుకుతుందమ్మా.
హ్మ్.
శోధించే శొంఠి అంటారనమాట.
ఓకే.
సో శరీర భాగాల్లో ఎక్కడ నొప్పి ఉన్నప్పటికీ, ఏ కీళ్ళ భాగంలో నొప్పి ఉన్నప్పటికీ ఈ శొంఠి చాలా అద్భుతంగా పనిచేస్తుందమ్మా. ఇందులో జింజరాల్స్, అదేవిధంగా షాగోల్స్, కుర్కుమిన్ను, శాలిసైలేట్స్ ఇవన్నీ కూడా ప్రత్యక్షంగా పరోక్షంగా ఈ యొక్క నొప్పులు తగ్గేందుకు, కీళ్ళ నొప్పులు, మోకాళ్ళ నొప్పులు ఇలాంటి నొప్పులు తగ్గేందుకు చాలా చక్కగా ఉపయోగపడతాయమ్మా.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఇంకోటి ఏంటంటే ఈ ఇందులో ఉన్నటువంటి ఈ శాలిసైడ్స్ ఏవైతే ఉన్నాయో ఇవి ముఖ్యంగా మన బాడీలోకి వెళ్ళిన తర్వాత, రక్తంలో కలిసిన తర్వాత శాలిసైలిక్ యాసిడ్గా మారిపోతాయమ్మా.
హ్మ్.
సో పూర్వకాలము ఈ నొప్పులు తగ్గేదానికి ఆస్ప్రిన్ లాంటివి వాడేవాళ్ళు. ఈ రోజుల్లో కూడా కొన్ని రకాలైనటువంటి పెయిన్స్కి వాటికి కూడా వాడుతున్నారు అమ్మా.
హ్మ్.
సో ఈ ఆస్ప్రిన్ లాంటి ఔషధం ఏదైతే ఉందో శాలిసైలిక్ సంబంధించినటువంటిది, అది నొప్పులు తగ్గేందుకు వాడతారు.
హ్మ్.
సో ఈ దీంట్లో ఉన్నటువంటి యొక్క శాలిసైట్స్ వల్ల మార్పు చెందినటువంటి ఈ శాలిసైలిక్ యాసిడ్ ఏదైతే ఉందో ఇది ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కలగదమ్మా.
హ్మ్.
ఆధునికంగా కృత్రిమంగా తయారు చేసినటువంటి ఆ శాలిసైలిక్ యాసిడ్ అయితే సైడ్ ఎఫెక్ట్స్ని కలగజేస్తుంది, కానీ ఇది మాత్రం క్షేమదాయకంగా పనిచేస్తుంది అనమాట.
హ్మ్.
సో ఈ యొక్క శొంఠి పొడి ఒక 30 గ్రాములు తీసుకోవాలమ్మా. అలాగే రెండవ పదార్థంగా ఓమము, దీన్నే వాము, అజవాయిన్ అనేటువంటి పేర్లతో పిలుస్తుంటారు.
హ్మ్.
సో ఇవి సంవత్సరం అంతా మార్కెట్లో దొరుకుతాయమ్మా. వాము దొరుకుతుంది. తెచ్చుకొని శుభ్రం చేసేసి వేయించేసేసి చూర్ణంలాగా తయారు చేసుకొని ఈ యొక్క వాము చూర్ణాన్ని ఒక 30 గ్రాములు తీసుకోవాలమ్మా.
హ్మ్.
వాములో కూడా థైమాలు, కార్వకాలు, సాపోనిన్స్, ఫ్లేవనాయిడ్స్ అనేక రకాలైనటువంటి రసాయన పదార్థాలు ఉన్నాయమ్మా. ఇవన్నీ కూడా ప్రత్యక్షంగా పరోక్షంగా నొప్పులు తగ్గేందుకు చాలా చక్కగా ఉపయోగపడతాయమ్మా.
హ్మ్.
ఈ వాములో ఉన్నటువంటి పదార్థాలన్నీ కూడా చాలా అద్భుతంగా పనిచేస్తాయి అన్నమాట. అట్లే ఈ యొక్క వాములో ఉన్నటువంటి కొన్ని రకాల రసాయన పదార్థాలు మన దేహంలో ఉపయోగపడేటువంటి, మన దేహానికి ఉపయోగపడేటువంటి మంచి కొలెస్ట్రాల్ను పెంచి చెడు కొలెస్ట్రాల్ను తగ్గించేందుకు కూడా ఉపయోగపడతాయి.
హ్మ్.
అదేవిధంగా మోకాళ్ళ భాగంలో బ్లడ్ సర్క్యులేషన్ బాగా చేసేసి ఆ మిగతా మోకాళ్ళ భాగంలో, కీళ్ళ భాగంలో కూడా చక్కటి రక్త సరఫరా కలగజేసేందుకు, ఆ రక్త సరఫరా ద్వారా మంచి పోషకాంశాలను అక్కడ అందజేసేందుకు కూడా వాములో ఉన్నటువంటి వివిధ రకాలైన రసాయన పదార్థాలు ఉపయోగపడతాయి. సో మల్టిపుల్ బెనిఫిట్స్ ఈ యొక్క వాము వల్ల ఉంటాయి, కేవలం నొప్పిని తగ్గించడమే కాకుండా.
హ్మ్. ఓకే.
అట్లే ఈ వాము చూర్ణాన్ని 30 గ్రాములు తీసుకున్నాం కదమ్మా. మూడవ పదార్థంగా నువ్వులు, వీలైతే నల్ల నువ్వులమ్మా, అలా వీలు పడక మనకు దొరకకపోతే తెల్ల నువ్వులైనా సరిపోతాయి.
హ్మ్.
తెల్ల నువ్వులను కానీ నల్ల నువ్వులు కానీ కాస్త వేయించేసేసి మిక్సీలో వేసేస్తే అంత కలిసిపోతుందమ్మా.
హ్మ్.
ఈ యొక్క బాగా కలిసినటువంటి ఈ యొక్క నువ్వుల యొక్క పొడిని కూడా ఒక 30 గ్రాములు తీసుకోవాలి.
హ్మ్.
నువ్వుల్లో కూడా సెసామిన్ను, సెసామినాలు, అదేవిధంగా లిగ్నాన్స్, ఇలాంటి అనేక రకాలైన రసాయన పదార్థాలు ఉన్నాయమ్మా. ముఖ్యంగా ఈ సెసామిన్ను, సెసామినాలు ఇలాంటి రసాయన పదార్థాలు మోకాళ్ళలో గుజ్జు త్వరగా అరగకుండా కాపాడేందుకు చాలా చక్కగా ఉపయోగపడతాయమ్మా.
హ్మ్. హ్మ్.
అంటే చిన్న వయసులో మోకాళ్ళు అరిగిపోయి మీద మీద అరగడం మొదలైపోయి అతి చిన్న వయసులోనే మోకాళ్ళు మరీ నొప్పి కానీ ఇలాంటివన్నీ తీవ్ర రూపం దాలుస్తుంటాయి అన్నమాట.
హ్మ్.
సో ఇలాంటి పరిస్థితులు కూడా మరి ఈ యొక్క నువ్వులను వాడుకోవడం వల్ల చాలా అద్భుతంగా పనిచేస్తాయి. నొప్పి ఆ యొక్క మోకాళ్ళ భాగంలో ఉండే గుజ్జు త్వర త్వరగా తగ్గిపోకుండా ఉండేందుకు చాలా చక్కగా ఉపయోగపడుతుంది. మోకాళ్ళ భాగంలో గుజ్జు బాగా ఉత్పత్తి అయ్యేందుకు ఇది చక్కగా ఉపయోగపడుతుంది.
హ్మ్.
అంతేకాకుండా ఇందులో ఉన్నటువంటి ఈ యొక్క కాల్షియం ఏదైతే ఉందో కాల్షియం ఎముకలకు చాలా మంచిది కాబట్టి అత్యధికంగా ఇందులో కాల్షియం అంటే దాదాపు 100 గ్రాముల నువ్వుల్లో ఇంచుమించు 1600 చిల్లర వరకు కూడా కాల్షియం ఉంటుందమ్మా. ఈ కాల్షియం కూడా చాలా చక్కగా ఉపయోగపడుతుంది అనమాట.
హ్మ్.
So Multiple benefits కూడా ఈ నువ్వులకు ఉన్నాయి కాబట్టి నువ్వులను కూడా ఇందులో ఉపయోగించుకోవడం మంచిది.
okay. హ్మ్.
ఈ నువ్వుల పొడి కూడా 30 గ్రాములు తీసుకోవాలమ్మా.
హ్మ్.
శొంఠి పొడి 30 గ్రాములు, వాము పొడి 30 గ్రాములు, అదేవిధంగా నువ్వుల పొడి 30 గ్రాములు. ఈ మూడు పదార్థాలు తీసుకోవడం వల్ల 90 గ్రాముల ఔషధం రెడీ అయిపోతుంది. ఈ 90 గ్రాముల ఔషధాన్ని ఒక గాజు సీసాలో నిల్వ ఉంచుకొని రోజు ఉదయం 1.5 గ్రాము, రాత్రిపూట 1.5 గ్రాము, అంటే రోజు 3 గ్రాములు తీసుకోవాలమ్మా.
ఓకే. హ్మ్. హ్మ్.
రోజు 3 గ్రాములు తీసుకోవడం వల్ల నెలకి 30 గ్రాములు, నెలకు 90 గ్రాములు, ఒక నెలకు సరిపోతుంది అనమాట.
హ్మ్.
సో ఉదయం ఆహారానికి ముందు ఒక 10 నిమిషాల ముందు, రాత్రి ఆహారానికి ఒక 10 నిమిషాల ముందు జస్ట్ 1.5 గ్రాము అంటే ఇంచుమించు ఒక పావు టీ స్పూన్ అమ్మా, అంతకంటే ఎక్కువ అవసరం ఉండదు.
హ్మ్. ఓకే. హ్మ్.
తేనెతో తీసుకోవచ్చు, అదేవిధంగా పాలలో కలిపి తీసుకోవచ్చు, లేకపోతే నీళ్ళతో కలిపి తీసుకోవచ్చు, లేకపోతే ఈ పౌడర్ నోట్లో వేసుకుని నీళ్ళు తాగవచ్చు. ఎలాగ తీసుకున్నప్పటికీ ఇందులో ఉన్నటువంటి ఔషధ గుణాలు వెంటనే మన దేహంలోకి వెళ్ళేసేసి నొప్పికి కారణమయ్యేటువంటి వివిధ అంశాలను నిర్వీర్యం చేసేసి నొప్పి తగ్గిందుకు దోహదపడమే కాకుండా ఇతర ఉపద్రవాలు రాకుండా కూడా ఇందులో ఉన్నటువంటి రసాయన ద్రవ్యాలన్నీ కూడా సదా దేహంలో ఉంటూ సదా కాపాడుతూ సదా రక్షిస్తుండేటువంటి పరిస్థితి ఏర్పడుతుందమ్మా.
హ్మ్. ఓకే. ఓకే. సార్, చాలామందికి టెంపరరీ రిలీఫ్‌గా అప్పటికప్పుడు తగ్గిపోవాలి, చాలా పెయిన్స్ ఉన్నాయి అన్నప్పుడు ఆయుర్వేదంలో ఎలాంటి మెడిసిన్ ఉంది?
ఆయుర్వేదంలో ఈ రాస్నాది గుగ్గులు అని చెప్పేసి ఎక్కువ మంది డాక్టర్లు, ఎక్కువ మంది ఆయుర్వేద వైద్యులు సిఫారసు చేస్తుంటారమ్మా, రాస్నాది గుగ్గులు.
ఆ! ఓకే.
సో ఆ రాస్నా అనేటువంటి ఒక ఒక ప్రత్యేకమైనటువంటి మూలికను ఉపయోగించి ఆ యొక్క ఔషధాన్ని తయారు చేస్తారమ్మా. రాస్నా వాతహరణం శ్రేష్టం. సర్వసాధారణంగా నొప్పులు వచ్చాయంటే వాతదోషం ప్రకోపించడం వల్ల ఈ నొప్పులు వస్తుంటాయి. అదేవిధంగా నొప్పులు తగ్గించేందుకు ఈ రాస్నా చాలా అద్భుతంగా పనిచేస్తుంది. అందుకే ఆయుర్వేద వైద్యులు కూడా ఎక్కువ మంది ఈ రాస్నాను ప్రిఫర్ చేస్తుంటారు. రిజల్ట్స్ కూడా బాగుంటాయి. అదేవిధంగా గుగ్గులు అనేది ఒక చెట్టు యొక్క ఒక గమ్మమ్మ. గుగ్గులు నిర్యాసం అంటారు. మేధో అనిరహరణం శ్రేష్టం. సో ఆ గుగ్గుల యొక్క గుణం ఏంటంటే మన దేహంలో ప్రకుపితమైనటువంటి వాత దోషాన్ని తగ్గించడం వల్ల వాత నొప్పులు కూడా తగ్గించేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి ఆ గుగ్గులు కూడా ప్రధాన ద్రవ్యంగా చెప్పబడింది ఆయుర్వేద వైద్యం విధానంలో. సో రాస్నాది గుగ్గులు, రాస్నా అద్భుతంగా ఈ యొక్క నొప్పుల మీద పనిచేస్తుందమ్మా. అదేవిధంగా గుగ్గులు కూడా చాలా అద్భుతంగా పనిచేస్తుంది. కాబట్టి రెండు కలిపి ఔషధంగా తయారు చేసి వాడుకోవడం వల్ల ఫలితాలు మరింత సమర్థవంతంగా మరింత శీఘ్రంగా ఉండడానికి అవకాశం ఏర్పడుతుంటుంది. కాబట్టి ఈ రాస్నాది గుగ్గులు అనేటువంటి ఔషధాన్ని సమస్య నొప్పులు తీవ్రంగా ఉన్నప్పుడు మరి పెద్దవాళ్ళు అయితే ఉదయం 2, మధ్యాహ్నం 2, రాత్రి 2 ట్యాబ్లెట్స్ చిన్నగా ఉంటామా. సో ట్యాబ్లెట్స్ ఒకటి పెద్దగా ఉంటే పొద్దున ఒకటి, మధ్యాహ్నం ఒకటి, రాత్రి ఒకటి వేసుకుంటే సరిపోతుంది. మరి చిన్న వయసు వాళ్ళైతే 10 సంవత్సరాలు దాటినటువంటి వాళ్ళందరూ ఉదయం ఒక మాత్ర, రాత్రి ఒక మాత్ర వేసుకున్నా సరిపోతుందమ్మా. ఈ విధంగా రెగ్యులర్గా తీసుకోవడం వల్ల చాలా త్వరగా ఆ యొక్క సమస్య నుంచి బయటపడవచ్చు. ఇప్పుడు ఇంతకుముందు మనం చెప్పినటువంటి ఔషధాన్ని వాడుకుంటూ మరి వెంటనే మరింత సమస్య త్వరగా తగ్గేందుకు నేను చెప్పినటువంటి రాసనాది గుగ్గులు కొన్నాళ్ళు వాడి ఆపేసేసి ఇప్పుడు చెప్పినటువంటి ఈ యొక్క ఆహార వైద్యాన్ని దీర్ఘకాలం పాటు వాడినప్పటికీ ఎలాంటి ఇబ్బంది ఉండదమ్మా.
Okay, thank you sir.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDreamకి, iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.